RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండల్ గొల్లగూడెం వరకు రోడ్డు వేయాలని నిరసన తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లా కార్యదర్శి చంద్రమోహన్ చారి, బాబా నగర్ శివ, యాదయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొనడం జరిగింది. RTI9 news reporter T Prabhakar.
అయినటువంటి గ్రామం వరకు ఈ రోజున ఇక్కడ హైవే రోడ్ నుంచి పోతే చాలా దూరం అవుతుంది, ఇక్కడ నుంచి పోతే దగ్గర అవుతుంది. ప్రజలకు చాలా అనుకూలంగా ఉన్నటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డును ఎన్నో రోజుల నుంచి మేము చిన్ననాటి నుంచి చూస్తున్నాము. ఈ రోడ్డును ఎవరు పట్టించుకోకుండా సీసీ రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ నిర్మించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఆ రోజుల నుంచి ఎందుకు నిర్మించలేదు? సర్పంచ్ కానీ లీడర్ కానీ ఏ నాయకులు కూడా ఈ రోడ్డును పట్టించుకోలేదు. కాబట్టి మేము ఈ రోజు భారీ వర్షాలు వస్తే జలమైపోయి అక్కడ ఇక్కడ చాలా ఇబ్బందులకు గురవ్వాల్సి వస్తుంది ప్రజలంతా. కాబట్టి ఈరోజు గొల్లగూడెం నుంచి కందికి మంచి రోడ్డు వేసి కందికి గొల్లగూడెం, గొల్లగూడెం నుంచి కందికి రహదారి ఏర్పాటు చేసి ప్రజలకు అనుకూలంగా ఉంచాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కంది గ్రామ ప్రజలు కానీ గొల్లగూడెం గ్రామ ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.